స్వాగతం కురు సార్వభౌమ స్వాగతం స్వాగతం. శత సోదర సంసేవిత సదనాభిమాన ధనా సుయోధన స్వాగతం సుస్వాగతం. మచ్చలేని నెలరాజువు నీవే, మనసులోని వలరాజువు నీవే. మచ్చలేని నెలరాజువు నీవే, మనసులోని వలరాజువు నీవే. రాగభోగ రాజువు నీవే. రాగభోగ సురరాజువు నీవే, రాజులకే రాజువు నీవే. ధరణి పాల శిరో మకుట మణి తరుణ కిరణ పరిరంజిత చరణ స్వాగతం సుస్వాగతం.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. అలాగే మీరు అలా కూర్చోండి, ఏదో పట్టుకూర్చోండి చూద్దాం. అబ్బాయి అలా కూర్చోండి, మీరు మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నాకు ఇవ్వకూడదు.
వద్దు వద్దు, పర్వాలేదు. మా అడిగారు అది కాదు చెప్పనండి
మీరు అలా ఇవ్వకూడదు.
ఇది ఆశీర్వచనం.
నేను.
ఆశీర్వచనం ఇవ్వాలి.
అది కాదు, గోల్డ్ లంక ఉంది కదా, అపర కోటేశ్వర మీరు రాజు చూసిన కదా, ఆయన మా హాస్పిటల్ నేను ఇంకోసారి కూడా వచ్చారు.
ఎవరండి? ఎవరండి?
అదే మన రుద్రరాజు గారు బాగా ఊరికి మా ఎస్సీలందరికీ నిత్యం అన్నదానం చేస్తారండి.
అదే.
మీరు ప్రతిష్ఠ చేయండి కదా అక్కడ, ఆయనకే మా హాస్పిటల్లో సన్మానం చేశాం. వచ్చాక రెడీగా ఉన్నాయి, ఇచ్చేసాను, వచ్చారు ఆయన. చాలా ఉన్నాయి, పక్క ఉన్నాయి బయట. రామరాజు గారు.
సీతారామ కళ్యాణ మహోత్సవాల సందర్భంగా
ఓం రాజాధిరాయ కూర్చోండి, మీరు ఆశీర్వాదం చేద్దాం. ఓం దేవస్య గృహే మనుషా వసంతి దేవానాం అభయ పార్థివాసాం దేవాయ లక్ష్మీదేవి.
ఇంకోండి ఇంకోండి ఇంకోండి
ఓకే. ఓం కూర్చోండి.
కూర్చోండి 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 కూర్చోండి.
యశుచి ప్రయతో భూత్వా జుహుయాదాచ్యమన్ను స్త్రియ పంచదశ శ్రీకామస్సతతం జపేతు ఆనందకర్దమశ్చైవ చక్రేదేవి విస్తృతా అరుణయస్తే త్వేన పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మారణే పద్మపూర్వో పద్మాక్షే పద్మసంభవే పద్మాక్షే నవామ్యం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాదనే ధనం మే సుతాం దేవి మార్గసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం అస్య స్వాజా విగోతు ప్రజానాం బంధం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం దేవీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సంప్రాభాం లక్ష్మీముపాస్మయే.
సర్వకామ ఆయుష్మతం కరోతు చంద్రాభాం లక్ష్మీశాం సూర్యాభాం శ్రీం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే ధనం వాయుధనం సూర్యోధనం ధనమింద్రో బృహస్పతిర్ధనం
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం భూః ధనం ధనసంస్కృతే వైరతే సోమం పిబ సోమం సోమన్నస్య స్వామినో సదా సోమిని నక్రోధోవాత్సర్యం లోభో భవంతు కులపుణ్యానాం భక్తానాం మోక్షంతే సదా భవంతు తే విభావృతిగోత్రస్య విద్యుతః ఓం సుసర్వబీజాన్యవ బ్రహ్మ పద్మప్రియే పద్మజ పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షి విశ్వప్రియే విషమరాపూరే పద్మం హైరందత్వ యాసా పద్మాసనస్థా
సోమం స్వామి సోమినో స్వామి స్వామి వర్షం విశోజీ పత్రాయ సాక్షి
గంభీరా వర్తనా విస్తరణ సుప్రమస్తోస్తరీయ లక్ష్మీ త్రివ్యే స్థాపిత నిత్యప్రసాపద్మాస్తాం
లక్ష్మీ కుంభైః మాంగళ్యుక్త
లక్ష్మీం సముద్రాదయాం
ఈశ్వరీం కాశీభూత సమస్త దేవతా లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం సర్వ్యాం వందే ముకుందప్రియాం సిద్ధముఖే మోక్షే జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా భవసర్వదా
కాశీభూత సమస్తదేవతా లోకైకదీపాంకురాం గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సత్యాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చతుర్నామాన్వితాం వరాగ్రవాసూర్యాగ్రాయ
మాంగళ్యే శివే సర్వార్థసాధకే గౌరి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
మనోవాంఛ
ఓం గురు తాం బ్రహ్మణో వేదామృతం సర్వం
ఇస్తాను. యోం యో వైదాం బ్రహ్మణో వేదాం కూర్చో, ఇలా కూర్చో. నేను కోర్టులో పనిచేస్తాను.
కోర్టు
మొన్నే చాలా ఇదే
సీనియర్గా పనిచేసి మొన్న రిటైర్ అయ్యాను.
అదే ఇప్పుడే ఇప్పుడే మా కాలేజీలో ఏదో పని ఉంటే వెళ్ళి వచ్చామని చెప్పి అన్నారు.
పక్కన వెంకటరావు గారు అబ్బాయి అండి.
మీతో ఆఫీస్ అండి, పెన్షన్ ఆఫీస్ గ్రాంట్ చేసి వచ్చారు.
అదే అండి, అదే అదే
శ్రీదాసపన్నావ్రత కోటు లక్ష్మీకటాక్షరస్తు
వాళ్ళు సర్వీస్ కూడా గ్రాంట్ చేశారు.
అదే
మనోవాంఛ ప్రసిద్ధిరస్తు.
నాన్నగారు
చూసావా చూద్దాం.
ఆ ఒక్కసారి అలా ఉంచండి.
అదే.
కోనసీమలోని శ్రీ సీతారామ కళ్యాణ సందర్భంగా వేమవరం గ్రామంలో దృక్సిద్ధాంత పండిత పండిత గణితం పంచాంగకర్తల మండలి భారతదేశం మెంబర్స్ అందరిలో దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ గొట్టి పట్టాభి మాచారయ్య శాస్త్రి గారు ఆధ్వర్యంలో పంచాంగ గణితం జరుగుతోంది ప్రతి సంవత్సరము. సూర్య దృక్సిద్ధాంత సూర్య గణితం, అందులో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు MVL Narasimhamurthy నాడీ జ్యోతిష్యం పూజ్యులు గౌరవనీయులు శ్రీమాన్ జనార్దనాచార్యులు కోనసీమలో అనేకానేక పండితులు, అనేక దేవాలయాలకి వాస్తు పండితులు, మహానుభావులు వారు ఈ రోజుని
ప్రతిష్టాచార్య.
ప్రతిష్టాచార్యులు, ఆగమ ప్రతిష్టాచార్యులు వారిని, అలాగే మా గురువు గారు అయినటువంటి మాచార శాస్త్రి గారింటికి, పట్టాభి గారింటికి ఎయిమ్స్ అధినేత, All India Alluri Sitaramaraju Federation అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పెనుమత్స జగ్గప్పరాజు గారి సోదరులు శ్రీ చిట్టిరాజు గారు ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. వారిని ఈ పంచాంగ గణితంలో ఉండేటువంటి విషయాలు ఈ రోజున వారికి తెలియజేసి కొత్త పంచాంగాలు నూతన ఉగాది సందర్భంగా శ్రీరామచంద్ర కళ్యాణ వైభవోత్సవాల సందర్భంగా వారి చేతుల మీదుగా ఆవిష్కరించిన సందర్భంగా మా గురువర్యులు కుటుంబ సభ్యులు వారిని సన్మానించుకోవడం, మన సంస్కృతిని కాపాడుకోవడం, అటువంటి విద్యా ప్రమాణాలు కలిగినటువంటి కోనసీమలు ఇటువంటి వ్యక్తులమయంలో, అలాగే కోర్టులో సీనియర్ అసిస్టెంట్గా రిటైర్ అయినటువంటి వక్కలంక వెంకట్రావు గారు మహాపండితులు, హెడ్ మాస్టర్ గారి కుమారుడు, నా మిత్రుడు వక్కలంక శ్రీనివాసు గారిని కూడా ఈ రోజుని దుశ్శాలువాతో సత్కరించి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఏమిచ్చి వరంబులు పొందినట్టి రాజాధివంశమున పేరెన్నిక గన్న స్వతంత్ర సమర యోధులైనట్టి అల్లూరి సీతారామరాజు అడుగుజాడలకు మడుగులొత్తి ఎందరెందరో ఎందరెందరో విద్యా ప్రమాణంబులు అందించినట్టి జగ్గప్పరాజు గారి సోదరులైనట్టి పెనుమత్సవం.